ప్రియ సహోదరి సహోదరులందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు చెల్లిస్తున్నాను. ఈ సమయంలో రోమీయులకు రాసినటువంటి పత్రిక ఆరవ అధ్యాయము ఇరవై మూడవ వచనం, in English Romans sixth chapter twenty third, బైబిల్లో ఇలాగూ వ్రాయబడి ఉంది. ఏలయనగా పాపము వలన వచ్చు జీతము మరణము, అయితే దేవుని కృపావరము మన ప్రభు అయినటువంటి క్రీస్తు యేసునందు నిత్య జీవమని వ్రాయబడి ఉంది. For the wages of sin it's death, but the free gift of our God is eternal life in Christ Jesus our Lord అని వ్రాయబడి ఉంది. నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈ దినము దాని అంతము మరణము అనేటువంటి అంశం పైన మనము మాట్లాడుకుంటున్నాం. బైబిల్ గ్రంథమందు పాపము యొక్క జీతము మరణమని వ్రాయబడి ఉంది. అసలు ఈ పాపము ఎలా వచ్చింది లోకానికి, ఎవరు దీన్ని తీసుకొచ్చారు అని మనము బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే, దాదాపు ఆదాము కాలములో ఐదు వేల సంవత్సరాల క్రితం ఆదాము వలన అవ్వ వలన ఈ లోకానికి పాపము వచ్చింది. ఆ పాపము మనపైన కూడా ప్రభుత్వం మేలుతూ వస్తూ ఉంది ఇప్పటికీ. కాబట్టి పాపము లోకానికి ఇలాగూ ప్రవేశించింది. కానీ మన జీవిత కాలం అంతా మన యవ్వనేచ్చలు, మన వృద్ధాపము, మన బాల్య దశ, వీటన్నిటిలో మనము చెడు మార్గమునే నడిచిపోయినటువంటి సందర్భాలు ఎన్నెన్నో ఉన్నాయి. కానీ వీటంతటికి ఫలితం ఏమనంటే మరణమే. కాబట్టి నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులైరా, పాపులమైన మన మీద దేవుడు తన ప్రియకుమారుడైనటువంటి యేసు క్రీస్తు యొక్క ప్రేమతో మనలను, మన పాపములను క్షమించి మనమును మరణము నుండి తప్పించి ఈరోజు పరిశుద్ధంగా బ్రతకమని మనకు అవకాశం ఇచ్చిపోయాడు.
కాబట్టి నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, అందుకే ఆయన పాపులను రక్షించేదానికి క్రీస్తు యేసు ఈ లోకానికి వచ్చినానని దేవుని యొక్క లేఖనాలు చెప్పబడుతున్నాయి. కాబట్టి మన జీవితకాలం అంతా చెడు మార్గాలలో పోతూ పాపపు బ్రతుకును ఆశిస్తూ మనం ఈ లోకములో జీవనం చేస్తున్నాం. కాబట్టి బైబిల్ అంటుంది మొదటి కొరింథీ పదహైదు ముప్పై నాలుగులో, నీతి ప్రవర్తన గలవారై పాపము చేయొద్దండి అని వ్రాయబడి ఉంది. నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈ రోజున దేవుడు చెప్పేటువంటి మాటలే దేవుని ఆజ్ఞలని శిరస వహించి ఆజ్ఞ అతిక్రమమే పాపమని గమనించగలిగినటువంటి నేత్రాలు, గమనించగలిగినటువంటి హృదయము దేవునికి ఇష్టమైనటువంటి బిడ్డలు. నా ప్రియమైనటువంటి సహోదరులారా, సహోదరులారా, ఈ రోజున అదే రోమా ఆరు పదకొండులో మనము పాపము విషయములో మృతులుగా మనం మారిపోవాలి. పాపము ఎదురుగా వచ్చింది అనగానే మనము చచ్చిన వారిలాగా పడిపోవాలి. పాపము చేయకూడదు. మనకుండేటువంటి శరీరానికి అమర్చబడేటువంటి ఏ అవయమైనా అతిమీరి హద్దులు దాటితే శిక్ష తప్పదన్న సంగతి మనం అర్థం చేసుకోవాలి. పాపం విషయములో మనం మృతులుగా మారిపోవాలి. దేవుని విషయములో, దేవుని యొక్క పరిశుద్ధతలో మనము సజీవులుగా బ్రతకాలి. ఇది దేవుని ఆశ. కాబట్టి దేవుడు ఆజ్ఞ అతిక్రమమే పాపము. నువ్వు పెద్ద దొంగతనం చేసేదే కాదు పాపము, పెద్ద వ్యభిచారం చేసేదే కాదు పాపము. వ్యభిచారం చేసేటువంటి వారు పెద్ద పాపమని మోహపు చూపుతో చూసేవారు పాపం కాదని కాదు. మోహపు చూపు చూసినా పాపమే, వ్యభిచారం చేసినా పాపమే, దొంగతనము పెద్ద దొంగతనం చేసినా పాపమే, సూది దొంగతనం చేసినా కానీ పాపమే. కాబట్టి పాపము పలు విధాలన్న సంగతి మనము ఎప్పటికీ మరిచిపోకూడదు. అజ్ఞానులంగా మనము ఉండకూడదు. మనము జ్ఞానులము, మనము విద్యాపరులము. ఈనాటి తరమంతా కంప్యూటర్ యుగములో బ్రతుకుతున్నటువంటి వారు.
దేవుని యొక్క వాక్యాన్ని చదివి గ్రహించి అందులో ఏమున్నదని ఆ లిపిని గ్రహింపగలిగినటువంటి శక్తి సామర్థ్యము కలిగినటువంటి వారము. కాబట్టి ఈ రోజున మనము ఆ దేవుని విషయములో మనము సజీవులుగా బ్రతకాలి అని ఒక ఆశ మనకు ఉండాలి. ప్రియమైనటువంటి సహోదరులారా, అదే రోమా ఐదు పన్నెండులో పాపము ఈ లోకానికి ఎవరి ద్వారా వచ్చింది, ఎట్లు వచ్చింది? ఆదాము ద్వారా. ఆదాముకు సాటి అయినటువంటి అవ్వ ద్వారా పాపము ఈ లోకానికి వచ్చి అది మనపైన తరతరాలుగా జనన చక్రానికి చిచ్చు పెట్టుకుంటూ వస్తూ ఉంది. దీని ఫలితం ఏమంటే దీని అంతము మరణమే అన్నమాట. కాబట్టి ఈ రోజున ఒక పాట ఉంది, ఒక వచనం. అమూల్య రక్తము ద్వారా రక్షణ పొందిన జనులారా, సర్వశక్తిని ప్రజలారా, పరిశుద్ధులారా పాడెదము ఘనత మహిమా స్తుతులను పరిశుద్ధులారా పాడెదము. మన యౌవన జీవితము శరీరాశకులో బరచి చెడు మాటలను పలుకుచు శాంతి లేక ఇంటిమిగా. అమూల్య రక్తము ద్వారా రక్షణ పొందిన జనులారా, సర్వశక్తిని ప్రజలారా, పరిశుద్ధులారా పాడెదము. మన యౌవన జీవితము శరీరాశకు లోపరచి చెడు మార్గమున పోతిమి, దాని అంతము మరణము, దాని అంతము మరణము. కాబట్టి ఇలా కవి పాట రాశాడు. కాబట్టి మన యొక్క పాపపు జీవితం అంతా ఎక్కడికి తీసుకువెళ్తుందంటే అది మరణానికి తీసుకువెళ్తుంది. ఈ మరణము పాతాళానికి తీసుకువెళ్ళి ఈ పాతాళము నుంచి అగ్నిగుండానికి తీసుకువెళ్తున్న సంగతి ఈరోజు ఈ భూ ప్రపంచంలో వాక్యం వింటున్న ప్రతి బిడ్డలు దీన్ని గమనించవలసినటువంటి సత్యము ఎంతైనా ఉందన్న సంగతి మరవకూడదు. నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, లోక రక్షకుడైనటువంటి యేసు ప్రభు యొక్క క్రిస్మస్ పండుగ సందర్భంగా ఈరోజు ప్రతి ఒక్కరూ అజ్ఞానులుగా ఉండకుండా జ్ఞానులుగా ఉండాలని దేవుని వాక్యము మనకు బోధిస్తుంది. కాబట్టి ఈ రోజున పాపము చేసే ప్రతి ఒక్కరు, వారు చిన్న పాపమో పెద్ద పాపమో, లేదా మధ్య పాపమో చివరి పాపమో, లాస్ట్కు ఏ పాపమో, ఏ పాపమైనా పాపమే. కాబట్టి దేవుని దృష్టిలో నీవు గమనించుకొని పరిశుద్ధంగా బ్రతకడానికి అవకాశం ఇచ్చిన ఈ రోజుల్లో మనము దేవునికి లెక్క చెప్పేటువంటి రోజులు రాకముందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకోవాలని ప్రభువు పేరట క్రిస్మస్ సందర్భంగా, క్రిస్మస్ పండగ అంటే సెలబ్రేషన్ అంటే హ్యాపీ క్రిస్మస్ అంటే ఇదే అన్నమాట. మన జీవితంలో సంతోషకరమైనటువంటి శుభవర్తమానము ప్రపంచ ప్రజలందరికీ ఈరోజు ప్రకటించబడుతుందన్న సంగతి మనం మరవకూడదు. నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, దురాశ గర్భము ధరించి పాపమును కనగా పాపము పరిపక్వమై మరణాన్ని కన్నదన్న సంగతి మనము మరవకూడదు. ఇది కళ్ళారా మనం చూస్తున్నాము, అనుభవిస్తున్నాము, చవి చూస్తున్నామన్న సంగతి ఈరోజు మన ప్రపంచ ప్రజలందరూ ఈరోజు తన మనసులో జ్ఞాపకం చేసుకోవాలని నేను ప్రభు పేరట హెచ్చరిస్తున్నా. నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈ రోజున నోటితో చెడు మాటలు పలుకుటే కాదు పాపము, కత్తిపోటు లాంటి మాటలు కూడా మనుషులను చంపుతాయన్న సంగతి మనం మరవకూడదు. నిన్ను వలే నీ పొరుగువానిని ప్రేమించకుంటే అది పాపమే. నీ తల్లిదండ్రుల మాటలు వినకుంటే అది పాపమే. అత్త కోడన్రు సరిగా అత్త కోడలను సరిగా చూడకపోయినా అది పాపమే. కోడలు అత్తను మామగారిని సరిగా చూడకపోయినా పాపమే. అంతరంగమందు అపరాధములు చేసిన భర్త మంచివాడులాగా ప్రవర్తిస్తే అది పాపమే. భార్య కూడా అలాగే అంతరంగమందు పాపము తప్పులు చేసి మంచి స్త్రీలాగా నటిస్తే అది పాపమే. కాబట్టి ఈ తప్పుడు పాపమును మనము గమనించి వీటి వలన వచ్చిన ప్రతిఫలము మనకు మరణం. ఈ మరణము పాతాళానికి దారితీస్తుంది, పాతాళము అగ్నిగుండానికి అప్పగిస్తుంది. తర్వాత నిత్య జీవము బ్రతకాల్సిన ఈ ఆత్మ ఆవేదనతో అగ్ని ఆరదు, పురుగు చావదు, అలాంటి యొక్క బూడిద కాదు దేహం, అలాంటి బ్రతుకులకు సిద్ధమవుతుంది. కనుక మన ప్రాణము మన బందిలో ఉన్నప్పుడే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొని, నీ కండ్లు మోయబడక మునుపు, నీ నోరు, నీ చెవులు, నీ ముక్కు, నీ కాళ్ళు, నీ చేతులు సచ్చుపడక ముందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకో. యవనుడా, యవన కాలమందు సంతోషంగా ఉండాలని ప్రభు ఆశించే దేవుడు. సినిగిపోయిన దుస్తులేసుకోమని ఆయన చెప్పడంలే, దిక్కుమాలిన బ్రతుకు బ్రతకమని ఆయన చెప్పడంలే. మన దేవుడు సంపన్నుడు, సృష్టికర్త, ఏది అడిగినా ఇస్తానని వాగ్దానం చేసినటువంటి దేవుడు. అడిగిన వారికి లేదనగా అడగని వారికి కూడా లేదనకుండా ఇచ్చే దేవుడు ఆయన, లోక సృష్టికర్త. లోకులందరికీ ఆయన జన్మదినము పర్వదినము అన్నమాట. పరవళ్ళు తొక్కి ప్రతి ఒక్కరూ సంతోషించి ఆనందించినటువంటి ఈ క్రిస్మస్ పండుగకు మనమంతా సిద్ధం కావాలి. రాబోయేటువంటి నూతన సంవత్సరంలో మన కుటుంబము అభివృద్ధి చెందాలి, మన గ్రామము అభివృద్ధి చెందాలి, మన దేశము అభివృద్ధి చెందాలి. ప్రపంచంలో ఏ ప్రజలైనా దుఃఖముతో, వేదనతో, కన్నీటితో ఉండకూడదు. నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, నేను ఇంతటితో ముగించబోతున్నా. నీవు, నీ కుటుంబము, నీ బంధువులు, నీ రక్త సంబంధాలందరూ ఆయన రాకడకు మనమంతా సిద్ధపడాలి. ఆయన చెప్పాడు, మొదటిగా నేను గొర్రెపిల్ల రీతిగా వచ్చాను, అందరి పాపములను నేను మోసాను, గొర్రె పిల్లలాగా నేను మౌనంగా ఉన్నాను, నన్ను పోలి నడుచుకోమన్నాడు. ఈసారి అలా రావడం లేదు ఆయన. నేను కొదమ సింహం వలె వస్తున్నాను, కోపాగ్ని అయి వస్తున్నాను, నమ్మిన వారిని నేను తీసుకువచ్చి నా యొక్క రాజ్యంలో పెట్టుకుంటా, నమ్మని వారికి శిక్ష విధించి పాతాళములో అగ్నిగుండములో పడద్రోసేస్తా అని చెప్పి ప్రకటించి ఆయన వెళ్ళిపోయి నేటికి రెండు వేల సంవత్సరాలు అవుతుంది. నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఆయన రాకకు మనము ఆలస్యమైన మన బిడ్డలు మన బిడ్డలు మడ్డలు తరతరము ఆయన రాకకు సిద్ధపడాలని ప్రభు పేరట మనవి చేసుకుంటూ యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ వందనాలు చెల్లిస్తూ ఈ వాక్యాన్ని మీరందరూ షేర్ చేసి ఈ వాక్యం సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, అనేక మందికి ఈ క్రిస్మస్ సెలబ్రేషన్ సందర్భంగా అనేక కుటుంబాలు పరవళ్ళు త్రొక్కులాగన, పరవశించులాగన దేవుని సువార్తను ప్రకటించే బాధ్యత భారము మీ పైన కూడా ఉందన్న సంగతి మరవకుండా ప్రభు పనికి మీరు సిద్ధం కావాలని ప్రభు పేట సెలవు తీసుకుంటున్నా. ఆమెన్. మీ సహోదరులు ఎన్ఎస్ Moses గారు. ఆమెన్.